శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. ముప్పై తొమ్మిదవ అధ్యాయం. బాబా సంస్కృత భాష పరిజ్ఞానం. బాబాకి సంస్కృత భాష రాదని కొందరి అభిప్రాయం, కానీ అది తప్పు అని బాబా నిరూపించారు. భగవద్గీతలోని శ్లోకానికి చక్కగా అర్థం చెప్పారు ఒకనాడు. అందరూ ఆశ్చర్యపోయారు. నానాసాహెబ్ చందోర్కర్ వేదాంతాన్ని బాగా చదివినవాడు. భగవద్గీతను వివిధ వ్యాఖ్యానాలలో చదివాడు. అందుకే అతనికి సంస్కృతం వచ్చునని గర్వం ఉండేది. బాబా అతని గర్వాన్ని అణిచివేయదలిచారు. ఒకనాడు నానా బాబా కాళ్లను ఒత్తుచూ ఏదో గొడుగుచున్నాడు. బాబా, నానా ఏమి గొడుగుచున్నావు? సంస్కృత శ్లోకం వల్లిస్తున్నాను. బాబా, ఏ శ్లోకం వల్లిస్తున్నావు గట్టిగా చదువు. నానా, భగవద్గీతలోని నా నాలుగవ అధ్యాయంలో ముప్పై నాలుగో శ్లోకం చదువుతున్నాను బాబా. తద్విత్తి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతితే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శినః. నానా, ఈ శ్లోకానికి అర్థం నీకు తెలియనా అని బాబా అడిగారు. తెలుసన్నాడు. చెప్పమన్నారు. సాష్టాంగ నమస్కారం అనగా పాదములపై పడుట, గురువుని ప్రశ్నించుట, సేవించుట, తద్వారా జ్ఞానం సంపాదించుట. అప్పుడే మోక్షమును పొందే జ్ఞానం కలవారు అనగా పరబ్రహ్మను తెలిసిన వారు జ్ఞానోపదేశం చేయుదురు. ఉత్త సాష్టాంగ నమస్కారం చాలునా అని బాబా అన్నారు. నానా, ప్రణిపాతేనా నా సాష్టాంగ నమస్కారం అనియే తెలుసు, ఇంకేమీ తెలియదు. మరి బాబా అడిగారు, ఈ పరిప్రశ్న అనగా ఏమి? నానా ప్రశ్నను అడుగుట. బాబా, మరి ప్రశ్న అనగా? నానా అదే ప్రశ్నించుట. బాబా, పరిప్రశ్నయన్నా ప్రశ్నయన్నా ఒక్కటే అయితే వ్యాసుడు పరి అనే ప్రత్యయాన్ని ఎందుకు ఉపయోగించాడు? అతడేమన్నా అజ్ఞానియా? నానా, పరిప్రశ్న అన్న మాటకు నాకెందుకంటే వేరే అర్థం తెలియదు. మరి సేవ అనగా ఎట్టిది? నానా, ప్రతిరోజు మేము నీకు చేసేది అంతేనా, వేరే అర్థమే లేదా అంటూ బాబా ప్రశ్నలు వేసి నానా గర్వమణించారు. జ్ఞానమనగా అజ్ఞానము నశింపచేటియే. సద్గురువు నిర్గుణుడు సచ్చిదానందుడు. గురువు అజ్ఞానమును ఆమూలాగ్రము తొలగించవలెను. శిష్యుడు గురువుకు సర్వస్వ శరణాగతి చేయవలెను. సమాధి మందిర నిర్మాణం. శ్రీమాన్ బాపుసాహెబ్ బూటి నాగ్పూర్ కోటీశ్వరుడు. అతడు షిరిడీలోనే ఉండదలిచి సొంత భవనం ఉంటే బాగుండదని అనుకునేవాడు. ఒకనాడతడు వాడాలో నిద్రించుచుండగా వాడాను మందిరంతో సహా నిర్మించండి అంటున్న బాబాను స్వప్నంలో చూశాడు. అక్కడే నిద్రిస్తున్న శ్యామకు కూడా అలాంటి స్వప్నమే వచ్చింది. బూటి కోటీశ్వరుడు అవటం వల్ల ప్లాన్ గీయించి అందరికీ చూపాడు. అందరూ అనుమతినిచ్చారు. ఆ పనిని శ్యామకు అప్పగించారు. నిర్మాణం ప్రారంభమైంది. బాబా కూడా కొన్ని సూచనలు ఇచ్చేవారు. ఇంతలో బాబాకి సుస్థి చేసింది. ఆయన పవిత్ర శరీరాన్ని అదే సమాధి మందిరంలో సమాధి చేశారు. మురళీధరుడే శ్రీకృష్ణుడే బాబా వెలిశాడని అందరూ ఆనందించారు.
బాపుసాహెబ్ బూటీ ఎంతో సంతోషించాడు. తాను ఖర్చు పెట్టిన లక్ష రూపాయలు వృధా కాలేదని, అది బాబా సమాధికే సద్వినియోగపడిందని భావించాడు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.